హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మినపప్పు కానీ ఎటువంటి రవ్వలు కానీ వాడకుండా సాఫ్ట్గా టేస్టీగా ఉండే దోశ రెసిపీని షేర్ చేశానండి. ఎలా చేశానో ఈ చిన్న వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకుని ఒక 2 సార్లు కడిగి నీళ్లు పోసి ఒక 5 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత ఇంకొక గిన్నెలోకి ఒక అరకప్పు అటుకుల్ని వేసుకుని వాటిని కూడా ఒకసారి కడిగి నానబెట్టుకోవాలి. ఈ అటుకుల్ని మిక్సీ పట్టుకుని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక 5 గంటల తర్వాత రైస్ నానిపోయినాయి, అలాగే అటుకులు కూడా నానిపోయినాయి, బాగా మెత్తగా నానిపోయినాయి. చూసారు కదా, ఇలా నానితే మిక్సీ పట్టుకున్నప్పుడు మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. వీటితో పాటే ఒక అరకప్పు పచ్చి కొబ్బరిని కూడా తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసి మిక్సీ పడితే కొబ్బరి సరిగ్గా నలగదండి. అందుకనే ముందుగా కొబ్బరిని మిక్సీ పట్టేసుకుని తర్వాత నానబెట్టుకున్న బియ్యం అటుకుల్ని కూడా వేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎక్కడా పలుకు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా అలానే లూజ్గా కాకుండా దోశల పిండికి ఎలా అయితే మిక్సీ పట్టుకుంటామో అలానే మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి వేసుకుని మూత పెట్టేసి ఒక రాత్రంతా పిండిని పులవనివ్వాలి. ఇలా పిండి పులిసిన తర్వాత దాంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద దోశల పెనం పెట్టి కలుపుకున్న పిండిని గరిటెతో వేసుకుని స్ప్రెడ్ చేయకుండా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. రెండో వైపు కూడా తిప్పుకునే అవసరం లేదు. చూసారు కదా, నేను ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు. దోశలు మాత్రం లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఇలా మూత పెట్టి కాల్చుకోవడం వల్ల రెండో వైపు కూడా తిప్పుకునే అవసరం ఉండదు, ఒక సైడ్ కాలితే సరిపోతుంది. ఇలానే మిగతా వాటిని కూడా వేసుకున్నాను. ఇంతేనండి, ఎంతో టేస్టీగా సాఫ్ట్ దోశలు రెడీ. మినపప్పు కానీ ఆయిల్ కానీ రవ్వలు కానీ ఈనో సోడా ఇలాంటివి ఏమీ వాడలేదు. చూసారు కదా, చాలా హెల్దీ అండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఇంకా చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. నచ్చితే వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ సాఫ్ట్ దోశల్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.